Hello hi good morning friends, ఏం చేస్తున్నారు? మార్నింగ్ మార్నింగ్ టీ టిఫిన్స్ అన్నయ్య. మేము Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తానని చెప్పాను కదా, అందులో భాగంగా టూర్కి వెళ్ళడం జరిగింది. ఆ టూర్లో భాగంగా అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం అనంతరము భోజనశాలలో అన్నప్రసాదం స్వీకరించడానికి కోసమని చెప్పి అందరం లైన్లో కూర్చొని అన్న ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాలు వేశారు. పచ్చడ, పప్పు, పులిహోర, అన్నం, వంకాయ, ఆలు, సాంబార్, పెరుగు. ఎంత మధురంగా ఉంది అని అంటే చాలా చాలా బాగుంది. చాలా మంచి టేస్ట్ కూడా ఉంది. అద్భుతం, చాలా అద్భుతం. ఇంతమందికి కూడా ఇంత ఇంత చాలా బాగా సర్వ్ చేయడం సారు. ఇది అక్కడికి వెళ్ళడానికి ముందు ఇది అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి కింది దిగిన తర్వాత దర్శనం చేసుకొని టెంపుల్ ముందు నుంచి ఇది తీయడం జరిగింది. పక్కన పురాతనమైన కల్పవృక్షం ఉంటే ఆ వృక్షం కింద హనుమాన్కి విగ్రహం ఉంది. చూడండి, ఇలా నేను కిందికి వస్తూ వీడియో తీస్తున్నాను. అందరూ ముందు ఉన్నారు, నేను ఒక్కదాన్నే వెనకాల ఉన్నాను. నా ముందు మెట్లు దిగుతూ నేను మెల్లగా మెల్లగా వీడియో తీసుకుంటూ మెట్లు దిగడం జరుగుతుంది. అంత చూపెడదామని అని చెప్పి వాళ్ళందరూ మెట్లు దిగిర్రు. అక్కడ పక్ కింద పెద్ద ఫ్యాన్ ఉంటే ఆ ఫ్యాన్ కింద కూర్చున్నారు. ఇంకా సత్యనారాయణ స్వామి దర్శనం భాగ్యం మాత్రం మాకు చాలా అద్భుతంగా జరిగింది. అతి శీఘ్రంగానే దరి జరిగింది. అతి తక్కువ దూరం నుంచి స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దర్శనం చాలా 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 అద్భుతంగా జరిగింది దర్శనం. ఇది వచ్చేసి అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైం అక్షయ తృతీయ రోజు సింహాచలం అప్పన్న స్వామి దర్శనం. అక్కడ సింహాచలం అప్పన్న స్వామి గోపురం, గుడి గోపురం విద్యుత్ కాంతులతో ఎలా మెరుస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆ లైన్ అదంతా కాకుండా మేము ఐడి కార్డులు వేసుకొని వెళ్ళామని చెప్పి పక్క నుంచి తీసుకెళ్ళడం జరిగింది. మమ్మల్ని సేవకు వచ్చిన వాళ్ళమని అనుకొని తక్కువ సమయంలో దర్శనం అనేది అయితే చేసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చాలా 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 అద్భుతంగా ఉంది.
చూడడానికి రెండు కన్నులు చాలవు అన్నట్టుగా టెంపుల్స్. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం, సింహాచలం అప్పన్న స్వామి దర్శనం మాకు కనుల విందుగా జరిగింది. కోటి జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప ఈ అక్షయ తృతీయ రోజు సింహాచలం అప్పన్న స్వామి దర్శనం జరగదు అని చెప్పి అక్కడ వాళ్ళు అనుకుంటుంటే వింటూ చాలా చాలా ఆనందపడ్డాము. టెంపుల్స్ చూడండి, పురాతనమైన.